హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఓట్ల చోరీపై తీవ్ర రచ్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్ర ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేస్తూ సంధించిన ప్రశ్నలు ఇప్పుడు దేశంలో విద్యావంతులను, మేధావులను, రాజకీయ పార్టీల నాయకులను, కార్యకర్తలను ఆలోచింపచేస్తున్నాయి. భారత కేంద్ర ఎన్నికల సంఘం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు లాంటి ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వేచ్ఛగా, ధైర్యంగా, పారదర్శకంగా ఎన్నికలను నిర్వహించాల్సిన కీలకమైన బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘం మీద ఉంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఈ కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేస్తోంది, ఎన్నికల సంఘం పనితీరు ఎంత దారుణంగా దిగజారిపోయింది అనే విషయాల మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఢిల్లీలో ఇటీవల కొన్ని రోజుల క్రితం ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిజంగా ఒక ఆటం బాంబే. దేశంలో జరుగుతున్న ప్రజాస్వామ్యాన్ని ఎంత దారుణంగా కూనీ చేస్తున్నారు, కేంద్రంలో ఉన్న బీజేపీ ఇంకా మోడీ సర్కార్ ఎంత దారుణంగా కూనీ చేస్తోంది అన్న విషయాలను రాహుల్ గాంధీ ఆధారాలతో బయటపెట్టారు. మహారాష్ట్ర, కర్ణాటక ఎన్నికల్లో ఏ విధంగా ఓట్ల చోరీ జరిగింది అన్న విషయాన్ని కర్ణాటకలోని మహాదేవపురం అనే ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని, ఒక అసెంబ్లీ నియోజకవర్గాన్ని తీసుకుని నిరూపించే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీ సంధిస్తున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక కేంద్ర ఎన్నికల సంఘం పిల్లి మొగ్గలు వేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర ఎన్నికల సంఘాన్ని తీసుకువెళ్ళి బోన్లో బంధించినట్లే. ఈ విషయంలో రాహుల్ గాంధీ విజయం సాధించారని చెప్పవచ్చు. రాహుల్ గాంధీ సంధించిన ప్రశ్నలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉండాల్సిన ఓటర్ల డేటా హఠాత్తుగా మాయమైంది. రాహుల్ గాంధీ ఏ రోజైతే మీడియా ద్వారా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఒక ఆటం బాంబును వేశారో దీని ప్రకంపనలు, దీని తీవ్రతకు ఎలక్షన్ కమిషన్ గజగజ వణికిపోయింది. అయినప్పటికీ ఏమాత్రం సిగ్గు లేకుండా, ఈ మాట ఎందుకంటున్నానంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆ స్థాయికి దిగజారిపోయింది కాబట్టి ఏమాత్రం సిగ్గు లేకుండా ఈసీ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా ఇలాగా ఏ రాష్ట్రానికి చెందిన వెబ్సైట్ ఓటర్ల జాబితా క్లిక్ చేసినా సరే అది కనిపించకుండా పోతుంది, కనిపించడం లేదు. అంటే ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ ఎంత దారుణాలకు తెగబడుతుందన్నది ఈ ఘటన ద్వారా బలపడుతుంది. మహాదేవపురంలో, కర్ణాటక రాష్ట్రంలోని మహాదేవపురంలో సెంట్రల్ నియోజకవర్గం, బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం, ఇక్కడ ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటే, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటే ఆరు కాన్స్టిట్యున్సీలో, అంటే ఆరు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత ప్రదర్శించింది. ఒక్క నియోజకవర్గంలో మాత్రం ఓట్లు తిప్పేశాయి, బీజేపీ గెలిచింది. దీనిపైన అనుమానాలు ఉండడంతో ఆరు నెలల పాటు కసరత్తు చేసిన కాంగ్రెస్ పార్టీ, ఇంకా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం నిజానిజాలను బట్టబయలు చేసింది. రాహుల్ గాంధీ బయట పెట్టిన డేటా మొత్తం కూడా ఎన్నికల కమిషన్ వెబ్సైట్ నుంచి తీసుకున్నదే, ఎన్నికల కమిషన్ వారు ఇచ్చిందే. అయితే రాహుల్ గాంధీ గారు ఒకటి అడుగుతున్నారు, ఎలక్ట్రానిక్ డేటా ఇమ్మని అడుగుతున్నారు. ఎలక్ట్రానిక్ మెషిన్ డేటా అంటే దేశంలో కొన్ని కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరి ఓటర్లు ఓట్లు అందులో తప్పులు ఎంచాలంటే, తప్పులు తెలుసుకోవాలంటే, అక్రమాలు ఎలా జరిగాయో తెలుసుకోవాలంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ డేటా ఉండాలి. దీన్ని అడుగుతుంటే కేంద్ర ఎన్నికల కమిషన్ మౌనం వహిస్తుంది. ఇక తాజా అప్డేట్ ఏంటంటే, కేంద్ర ఎన్నికల కమిషన్ బీహార్ బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల ఓట్లను ఏ విధంగా తొలగించారని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది చాలా మంది. దీని మీద బుధవారం విచారణ జరిగింది. దీంట్లో కపిల్ సిబ్బాల్ గారు, ఇంకా అభిషేక్ మనుసింఘ్వి, ఇంకా మరొక పెద్ద ఆయన, వీరు ముగ్గురు కీలకమైన వాదనలు చేశారు. అరవై ఐదు లక్షల మంది ఓటర్లను జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై నాలుగు మధ్య నెల రోజుల వ్యవధిలో కేంద్ర ఎన్నికల కమిషన్ అడ్డగోలుగా తొలగించింది. దీనికి కేంద్ర ఎన్నికల కమిషన్ చెప్పే వాదన ఏంటంటే, ఇరవై రెండు లక్షల మందిని చనిపోవడం వల్ల తొలగించాము, ఇంకా చాలా మంది సరైన ఆధారాలు సమర్పించలేదు, ఇంకా చాలా మంది ఇతర ప్రాంతాల్లో ఉన్నారు, లేకపోతే మాకు తగిన విధంగా వారు మేము అడిగిన పత్రాలు ఇవ్వలేదు, ఇలా రకరకాలుగా చెబుతూ వచ్చింది. మరణించిన వారు ముప్పై మూడు లక్షల మంది, ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు, ఇలా చెబుతూ వచ్చింది. కానీ కేంద్ర ఎన్నికల కమిషన్ అబద్ధాలు చెబుతుందని చెప్పి ఇప్పుడు దేశ ప్రజలకు తెలిసిపోయింది. నిజానికి ఫ్రెండ్స్, ఒక లెక్క ఆలోచించండి. జూన్ ఇరవై నాలుగు నుంచి జూలై ఇరవై నాలుగు వరకు నెల రోజుల వ్యవధి అరవై ఐదు లక్షల మంది ఓటర్లను వెరిఫై చేసి తీసేసామని చెప్తున్నారు. ఎలాగ తీసేస్తారు అంటే రోజుకి రోజుకి ముప్పై రోజులు కదా, రోజుకి ముప్పై రెండు అరవై, ఇంకా ఐదు లక్షలు ఉన్నాయి. అంటే సుమారు రెండు లక్షల నలభై వేల మందిని ఒక రోజుకి రెండు లక్షల నలభై వేల మందిని వెరిఫై చేసేసి ఓటర్ల లిస్టులోంచి తీసేశారంట. ఇది నమ్మశక్యంగా ఉందండి, ఒకసారి ఆలోచించండి. ముప్పై రోజుల్లో అరవై ఐదు లక్షల మంది ఓటర్లను ఎలా తొలగిస్తారు? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇదే ఎన్నికల కమిషన్ ప్రకటించిన ఓటర్ల జాబితా సుమారు ఏడు కోట్ల ఎనభై లక్షల మంది పైన ఉన్నారు. వాళ్ళలో అరవై ఐదు లక్షల మంది తీసేస్తే ఏడు కోట్ల ఇరవై లక్షల మందికి వచ్చేసింది. అది అంటే పడిపోయింది. అంటే బీహార్లో ఓటర్లను చంపేశారు, కేంద్ర ఎన్నికల సంఘం కావాలని చంపేసింది, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది అని చెప్పొచ్చు. బీహార్లో కేంద్ర ఎన్నికల కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘం ఎవరైతే ఓటర్లు చనిపోయారో అని చెప్పిందో దానిపై రాహుల్ గాంధీ గారు స్పందించారు. వెంటనే బీహార్లో ఆ చనిపోయారని చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ బతికే ఉన్నారు. వాళ్ళతో ఆయన చక్కగా చాయ్ తాగి ఫోటోలు తీయించుకుని మీడియాకి వదిలారు. ఇక సుప్రీంకోర్టులో కూడా రాకేష్ యాదవ్ అనే ఆయన వాదనలు వినిపించారు సుప్రీంకోర్టులో. ఆయన కూడా కొంతమంది ఎన్నికల కమిషన్ ఎవరైతే చనిపోయారని చెప్పారో ఆ చనిపోయిన వ్యక్తులను తీసుకొచ్చి సుప్రీంకోర్టులో జడ్జిల ముందు నిలబెట్టారు. దీంతో సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు కూడా దిగ్భ్రాంతికి, ఆశ్చర్యానికి గురి కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సుప్రీంకోర్టులో న్యాయం ఎంతవరకు జరుగుతుంది అన్నది పక్కన పెడితే న్యాయస్థానంలో మాత్రం ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎలక్షన్ కమిషన్ ఏమంటుందో తెలుసండి? నిజంగా సిగ్గుంటే ఏమంటుందో తెలుసండి? అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించడం సార్ అంటే ప్రత్యేక స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా, అంటే ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ, ఇది మా హక్కు, దీని ప్రకారమే మేము తొలగించడం జరిగిందంటారు. ఎలా తొలగిస్తారండి మీరు? మీ హక్కు ఎవరిచ్చారు? మీకు హక్కు ప్రజలు ఇచ్చిన హక్కు ఇది, రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఇది. ఈ హక్కును మీరు దుర్వినియోగం చేస్తారా? న్యాయస్థానాలు అడుగుతుంటే ఓటర్లను మేము ఇది హక్కు, మా అధికారాలను ఉపయోగించి తొలగించాము, దీన్ని అడగడానికి వీల్లేదన్నట్టు చెప్తారా మీరు? ప్రజలు చెప్పుతో కొట్టే పరిస్థితి వస్తుంది మీకు, గుర్తుపెట్టుకోండి. న్యాయస్థానాలను మీరు మాయ చేయొచ్చు, మతలబు చేయొచ్చు, గందరగోళపరచొచ్చు, కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. నెల రోజుల్లో అరవై ఐదు లక్షల మంది ఓటర్లను ఎలా తొలగిస్తారు మీరు? ఇకపోతే రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి చేస్తున్న పోరాటం అని చెబితే ఇది కాంగ్రెస్ పార్టీని అలా చేసింది ఇలా చేసింది అని చెప్పి ఇంకా చాలా మంది దేశంలో మూర్ఖులు అనమాట, మోడీ భజన చేసే మూర్ఖులు కొంతమంది, బీజేపీకి భజన చేసే బత్తాయిలు. ఇది ఒక పార్టీ కోసం మాట్లాడుతున్న మాటలు కాదు. మోడీ కానీ ఆ అమిత్ షా కానీ ఇంకా ఆ పార్టీకి చెందిన వాళ్ళు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈవీఎంలను మేనేజ్ చేసి ఓటర్ల జాబితాలను ఓట్ల చోరీ చేసి గెలిచి ఏమాత్రం విలువలు లేకుండా నిస్సిగ్గుగా నిర్లజ్జగా పార్లమెంట్లోకి వచ్చి కూర్చుంటున్నారన్నది ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్న మాట.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ కూడా పదే పదే ఇదే విషయాన్ని చెప్తున్నారు. మోడీ మోసంతో గెలిచారు, మోసంతో అధికారంలోకి వచ్చారు, మోసంతో ప్రధానమంత్రి అయ్యారు. ఇది ఎంత దారుణమండి, ఎంత ప్రజాస్వామ్యానికి ఎంత సిగ్గుచేటు ఇది. సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు కూడా ఇచ్చే తీర్పులు కూడా తీర్పుల పైన కూడా ప్రజల్లో పూర్తి స్థాయిలో నమ్మకం కలగడం లేదు. ఎన్నికల కమిషన్ ఏది పెడితే అది వంకర టింకరగా సమాధానాలు చెబుతుంది. దానికి గట్టిగా నిలదీయలేని పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఉన్నదా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దీంట్లో సూటిగా ఏమాత్రం ఏమాత్రం అనుమానాలకు తావివ్వకుండా పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, భారతదేశ పౌరుల తరపున భారతదేశ పౌరుల ఓటు హక్కును రక్షించడానికి నిష్పక్షపాతంగా కఠినంగా ఎన్నికల కమిషన్ పై చర్యలకు దిగాలని ప్రజలంతా డిమాండ్ చేస్తున్నారు, ప్రజలంతా కోరుతున్నారు. ఎన్నికల కమిషన్ చేస్తున్న ఈ ఓట్ల చోరీ వల్ల మహారాష్ట్ర, హర్యానా, కర్ణాటక, ఒరిస్సా ఇలా అనేక రాష్ట్రాలు కాకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరిగిన తీరు, ఎన్నికలపై ఇప్పుడు ప్రజల్లో తీవ్రమైన అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడ పోటీ చేసిన రాజకీయ పార్టీలు, బీజేపీకి అనుకూలంగా ఉన్న పార్టీలు బీజేపీ గెలవడం పైన అనుమానాలు ఉన్నాయి. నోటాతో పోటీ పడే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల సీట్లు, ఎంపీల సీట్లు ఎలా గెలుచుకుంటుందండి? నోటాతో పోటీ పడే బీజేపీ మీకు అర్థమై ఉంటుంది. నిజంగా ప్రజలంతా ఆశ్చర్యపోతున్నారు. వందకు వంద స్ట్రైక్ రేట్ అని చెప్పి జనసేన పార్టీ కూడా గెలిచింది. జనసేన పార్టీ గెలుపు పైన కూడా అనుమానాలు ఉన్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాలను గెలిచింది, దానిపైన కూడా అనుమానాలు ఉన్నాయి. ఇలాగా మన దేశంలో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు లాంటిది, ఊపిరి లాంటి ఎన్నికల వ్యవస్థను, ఎన్నికల ప్రక్రియను కేంద్ర ఎన్నికల సంఘం కూనీ చేస్తుంది. బీజేపీకి మోడీకి తొత్తుగా మారిపోయి, మోడీ చేతిలో కీలుబొమ్మగా మారిపోయి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది, ప్రజాస్వామ్యానికి గోరీ కడుతుందని చెప్పి ప్రజాస్వామ్యవాదులు, ఇంకా విద్యావంతులు, మేధావులు, ప్రతిపక్షాలు ఈ రోజున ఉద్యమాలు చేస్తున్నాయి. ఈ ఉద్యమాలు కానీ ఉద్యమాలకు కానీ ఉద్యమాల్లో వాళ్ళు సంధిస్తున్న ప్రశ్నలకు కానీ సమాధానాలు చెప్పకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ కానీ ఇంకా ఎవరైనా సరే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. మన దేశంలో ప్రజలు త్వరలో బీహార్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇంకా తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ ఇలా చాలా చోట్ల ఎన్నికలు జరుగుతాయంట వచ్చే సంవత్సరం లోపు. ఈ ఎన్నికల్లోపు వీటిపైన అనుమానాలపైన సక్రమంగా సరైన పద్ధతిలో కేంద్ర ఎన్నికల సంఘం స్పందించకపోతే, తన పద్ధతి మార్చుకోకపోతే దేశంలో మాత్రం మరో స్వతంత్ర పోరాటం రావడం ఖాయం. మరో స్వతంత్ర పోరాటం వచ్చినప్పుడు మరో స్వతంత్ర పోరాటాన్ని ప్రజలే దిగితే, రాజకీయ పక్షాలు అలాగా చేస్తాయి, ప్రజలు దిగితే ఈవీఎంల ట్యాంపరింగ్తోనూ ఓట్ల చోరీతోనూ నెగ్గారని ఇప్పటికే దారుణమైన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న మోడీ కానీ, బీజేపీ కానీ, ఇంకా వీళ్ళకి సహకరిస్తున్న ఎన్నికల కమిషన్ కానీ మొత్తం అందరూ దోషులుగా ప్రజా కోర్టులో నిలబడాల్సిందే. ఇది ఈరోజు టాపిక్ ఫ్రెండ్స్. దీని మీద మీరంతా ప్రజాస్వామ్యవాదులు ఇంకా ప్రజలంతా చైతన్యవంతం కావాలి. దీని మీద ప్రశ్నించండి. రాహుల్ గాంధీ పార్టీలను చూడొద్దండి, పార్టీలు మనకు అనవసరం. మన ఓటును కొల్లగొడుతున్నారు, మన ఓటును దొంగిలిస్తున్నారు, మన ఓటు హక్కును అపహాస్యం చేస్తున్నారు, మనం ఎవరికి వేసామో తెలియకుండా దొంగ ఓట్లను సృష్టిస్తున్నారు. కాబట్టి మన ఓటు హక్కును ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనకు దక్కిన ఓటు హక్కును రక్షించుకోవాలంటే ప్రతి ఒక్కరూ దీనిపైన ఆలోచన చేయాలి. పార్టీల మత్తులోను, మతం మత్తులోను, లేకపోతే బీజేపీకి మీకు ఇష్టమైతే అయి ఉండొచ్చు, కానీ నిజాన్ని చూడండి, సత్యాన్ని చూడండి. మాకేమీ రాహుల్ గాంధీ ఇష్టమేం కాదు, కాంగ్రెస్ పార్టీకి మేమేమి మద్దతుదారులం కాదు, కానీ సత్యాన్ని చూడమని చెప్తున్నాను నేను. సత్యం గురించి ఆలోచించండి. కింద కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా చాలా మంది మూర్ఖంగా కామెంట్లు పెడుతున్నారు, నిజాన్ని ఒప్పుకోలేక అడ్డగోలు వాదనలతో పిచ్చి పిచ్చి కామె కామెంట్లు, చెత్త కామెంట్లు పెడుతున్నారు. ఇటువంటి పనికిమాలిన చెత్త కామెంట్లను, చెత్త వెదవలు పెట్టే కామెంట్లను మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చైతన్యవంతులైన ప్రజలు, విద్యావంతులు, మేధావులు ఆలోచించాలని చెప్పి కోరుతూ ఈ వీడియోని డెడికేట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని సబ్స్క్రైబ్ అందరికీ పంపించండి. నమస్తే.